తెలంగాణ హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ బాలకృష్ణారెడ్డి కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఆర్కే డిగ్రీ కళాశాలలో విద్యార్థులకు ఉన్నత విద్య, ఉపాధి అవకాశాలు అనే అంశంపై ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రతి విద్యార్థి బీఏ, బీఎస్సీ, బీకాం అనే తేడా లేకుండా టెక్నాలజీని సద్వినియోగం చేసుకోవాలని మరియు న్యాయంపైన, రాజ్యాంగం పైన పూర్తి అవగాహన కలిగి ఉండాలని బాధ్యతతో, అలాగే నేడు భారతదేశం ప్రపంచంతో, ముఖ్యంగా అమెరికా లాంటి ఉన్నత స్థాయి దేశాలతో పోటీ పడుతోందని, రాకెట్ లాంచింగ్ లో సైతం అమెరికాను దాటి ముందుకు వెళ్తుందని, అందుకని విద్యార్థులు సైతం పోటీలో ముందుండి అద్భుత అవకాశం సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. చదువుతో తల్లిదండ్రులకు, కళాశాలకు మంచి పేరు తేవాలని కోరారు. ఈ రోజు రాష్ట్రంలో, దేశంలో గాక అంతర్జాతీయ స్థాయిలో ఎన్నో అద్భుత అవకాశాలు ఉన్నాయని తెలిపారు. గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఆర్కే డిగ్రీ కళాశాల ఇరవై నాలుగు సంవత్సరాలుగా అనేక మంది విద్యార్థులకు ఉత్తమ విద్యను అందించి మరియు వచ్చే సంవత్సరం ఇరవై ఐదవ వసంతంలో అడుగుపెట్టే రజతోత్సవంకు సిద్ధమవుతున్నందుకు శుభాకాంక్షలు తెలిపారు. ఉత్తమ విద్యను అందించడానికి విద్యార్థులకు మరియు ఆర్కే కళాశాలకు ఎప్పుడూ నా యొక్క సపోర్ట్ ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో C E O doctor Jaipal Reddy, chairman Bhaskar Rao, coordinator Dattatri, dean Naveen, principals Govardhan Reddy, Gangadhar, Srinivas, Srinivas Reddy, Shankar, Naresh, Tirupati Reddy, విద్యార్థులు పాల్గొన్నారు.
Sir, then we'll continue. He is C E O and correspondent for R K Group of Colleges. We are running R K Degree and P G College.
Today's chief guest, Telangana State Council of Higher Education Chairman Professor V. Balakrishna Reddy sir. Higher education లో ఎన్నో ఇన్నోవేషన్స్ అండ్ బెస్ట్ ప్రాక్టీసెస్ తో తెలంగాణ రాష్ట్రాన్నే, హయ్యర్ ఎడ్యుకేషన్ సిస్టాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి ఒక గొప్ప పర్సన్ మన chairman sir. C M and governor యొక్క సపోర్ట్ తో వారికి కొత్త కొత్త ఆలోచనలతో ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఒకసారి మన ఇన్స్టిట్యూషన్ కి రావడం మనందరి అదృష్టం. ఒకసారి గట్టి క్లాప్స్ తోటి సార్కి welcome చెప్తాం. R K Group of Institutions chairman, మన హైదరాబాద్ కాలేజీని సక్సెస్ఫుల్ గా నడిపిస్తున్నటువంటి భాస్కర్ సార్, ఫేమస్ జర్నలిస్ట్, మనందరికీ తెలుసు. హన్స్ ఇండియాలో డిప్యూటీ ఎడిటర్ గా పనిచేస్తూ వీక్లీ వన్స్ మన ఇక్కడికి కామారెడ్డికి వస్తూ మనందరినీ ముందు నడిపిస్తున్న భాస్కర్ సార్ కూడా స్వాగతం తెలియజేద్దాం. అదే రకంగా R K Group of Institutions Dean Academic, V R K Degree and P G College Principal Naveen sir, R K Group of Institutions Coordinator, S R K Degree and P G College Principal Dattatri sir, R K Degree and P G College Principal Govardhan Reddy sir, Admin Director, R K Group of Institutions and S R K Degree and P S R K Commerce volunteers కి అందరికి, ఆల్ స్టూడెంట్స్ అందరికి గుడ్ ఈవినింగ్.
Two thousand టూలో ఎస్టాబ్లిష్ చేయబడినటువంటి R K degree college twenty four years లో మనం ఉన్నాం. జస్ట్ వచ్చే ఇయర్ లో twenty five years silver jubilee celebrations కి కొద్ది దూరంలో మనం ఉన్నాం. దీన్ని సక్సెస్ఫుల్ గా ముందుకు నడిపించాలనే ఆలోచనతో ముందుకెళ్తున్న ఈ టైంలో మనందరికి ఒక career guidance, career awareness, job opportunities ఎలా అచీవ్ కావాలి అని అన్నప్పుడు చాలా హైయర్ ఎడ్యుకేషన్స్ ప్రోగ్రామ్స్ లో ఇన్వాల్వ్ అవుతున్న సార్ ఈ కాలేజ్కి వస్తే బాగుంటదని ఆలోచనతో టూ త్రీ టైమ్స్ అన్నప్పుడు నా ఫ్రెండ్ రవితేజ గారు గత అనేక సంవత్సరాలతో మేము చాలా అటాచ్మెంట్ లో ఉన్నాం. సార్ మన పెద్ద- మనకి సార్ వాళ్ళకి టైం కంపల్సరీ తీసుకోవాలి, ఆర్కే కాలేజ్ కి వచ్చేటట్టు సార్ కి రిక్వెస్ట్ చేశాను. అట్లే ఫ్రెండ్ రవితేజ గారికి ఒకసారి గట్టి క్లాప్ తోటి సార్ కూడా welcome చేద్దాం. ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్ఎస్ఎస్ కోఆర్డినేషన్ వర్క్స్ చూస్తూ అనేక డెవలప్మెంటల్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతున్న రవి రవితేజ గారు ఇక్కడే లింగంపేట్ మండల్ మన పక్క మండల్ వాస్తవ్యులు కాబట్టి మన ఉమ్మడి జిల్లాలో ఏదున్నా సరే.
Members at least United Nation members ఎంత హ్మ్? చదువుకోవాలి. One ninety three around two hundred plus countries. అన్ని అన్ని నేను ఎందుకు అంటున్నానంటే ఈరోజు ఏది జరిగినా ఒక కంట్రీ ఇంపాక్ట్ ప్రపంచం. ఇవాళ ట్రంప్ టారిఫ్ విధిస్తున్నాడు, అవునా? మీకు తెలుసు కదా, రోజు పేపర్లో చూస్తారు. మరి ట్రంప్ అమెరికాకి సంబంధించినోడు, మనం మిగతా కంట్రీస్ ఎందుకు వరి కావాలి? Today we are living in a globalized world, interdependent world, technology world. కాబట్టి ఒక దేశం యొక్క you know అంతరంగిక వ్యవహారాలైనా, టారిఫ్ అయినా, తర్వాత ఏమున్నా కానీ ప్రపంచానికి, ముఖ్యంగా అమెరికా లాంటి దేశాలు. సరే, వాటి గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే అంత ఇంపాక్ట్ ఉంటుంది. సో అట్లాంటి ఈ రో ఈ సొసైటీలో ఉన్నాం, గ్లోబల్ విలేజ్లో ఉన్నాం కాబట్టి ఒకటే ఈరోజు అండి నేను మీకు చెప్పే చిన్న విషయం ఏంటంటే మీరంతా కష్టపడాలి. ఒకటి, there is no dearth of opportunities. నేను నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడిందంతా మీరు గూగుల్ చేసుకోవాలి. నేను కరెక్ట్ చెప్తున్నానా లేదా అని మీరు టెస్ట్ చేయాలి. ఓకే, సో ఈ రోజు మనం మనకేమైతుందంటే ఒకటి నేను మీకు చెప్పాను, యూత్. ఈ రోజు ఇండియాకున్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే India is the youngest country in the world, youth nation of the world. Sixty five percent of the population is thirty five years age. Fifty percent of the population. మన జనాభా ఎంత మర్చిపోతాను నేను ఇప్పుడు, నాకు అదొక ప్రాబ్లం, ఎక్కడ పోయినా మర్చిపోతుంటాను. మిమ్మల్ని అడిగి తెలుసుకోవాలనుకుంటా. ఇప్పుడు ఎంత జనాభా ఎంత మనం మోడీ గారేమో హండ్రెడ్ అండ్ ఫార్టీ క్రోర్స్ అంటున్నాడు, కానీ మనం almost hundred and fifty crores వరకు వచ్చామా లేదా? The problem with you know population is population explosion అవుతుంటది కాబట్టి almost we are reaching hundred and fifty crore, one point billion population. అందులో సగం పాపులేషన్ ఇంతకుముందు నేను చెప్పాను కదా యూత్. ఇలాంటి యూత్ నేషన్ ప్రపంచంలో ఎక్కడ లేదు. ప్రపంచంలో పాపులేషన్ is liability, అవునా? ఇప్పుడు ప్రపంచంలో ఫస్ట్ ఎక్కువ పాపులేషన్ ఉన్న కంట్రీ ఏది? ఇండియానేనా? I think Chennai అనుకుంటుంటే నేను We beaten up నా oh we surpass China great nothing to worry population ఎంత ఉన్నా కానీ మనకు యంగ్ పాపులేషన్ ఉంది కాబట్టి అదొక advantage fifty percent almost six hundred to six fifty million population ఈరోజు యూత్ పాపులేషన్ ఉంది మీరంతా కాబట్టి ప్రపంచం అంతా ఈ రోజు ఏంటంటే ఇండియా వైపు చూస్తుంది Though India is a developing country I'm not giving rosy picture భారతదేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశం ఎన్నో సమస్యలు ఉన్నాయి మనకు ఓకే బట్ స్టిల్ ఈ సమస్యలన్నీ మనం అధిగమిస్తే మాత్రం మనం ప్రపంచంలో ఒక మంచి స్థానంలో ఉండబోతున్నాం అదే నేను చెప్పబోయేది ఎట్లా అంటే యంగెస్ట్ కంట్రీ కాబట్టి యూత్ పాపులేషన్ ఉన్న కంట్రీ కాబట్టి next twenty five years twenty two years మన ప్రధానమంత్రి గారు ఎప్పుడు అంటుంటారు ఏమంటుంటారు ఏమంటుంటారు ఈ ఈ మధ్యన మనకు అదొక ఆ వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చీఫ్ మినిస్టర్ గారేమో తెలంగాణ రైజింగ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అని అంటుంటారు అంటే ఏంది ట్వంటీ ఫార్టీ సెవెన్ ఉన్నటువంటి ఇంపార్టెన్స్ ఏంటి ప్రాముఖ్యత ఏంది Yes India is going to celebrate hundred years of its independent ఆ ప్రయత్నంలో ఇప్పుడు మనం ఏంటంటే India is in transition transition period లో ఉన్నాం మనం ఏంది ట్రాన్సిషన్ అంటే ఏంటంటే ఒక అభివృద్ధి చెందుతున్న దేశం నుంచి అభివృద్ధి చెందిన దేశం కావాలని అంతేనా లేదా ఒక developing country to developed country a third world economy to third largest economy a importer economy to exporter economy నేను చెప్పగలుగుతాను ఇవి మనకు ఉన్నటువంటి ఈ రోజు ఆ యొక్క ట్వంటీ ఫార్టీ సెవెన్ మనం రైజ్ కావాలంటే ఏంటంటే మనం ఒక అభివృద్ధి చెందిన దేశం కావాలంటే ఏంటంటే ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నాం అందులో విద్య ఇవాళ నేను I'm representing here as a chairman Higher Education Council you know నా నా స్టూడెంట్స్ ఎంతమందో తెలుసా మేబీ జైపాల్ రెడ్డి గారికి maybe thirty thousand forty thousand but నాకు ఎంత తెలుసా eighteen lakhs students I represent eighteen lakhs students more than you know one lakh twenty thousand faculty members and around twenty five universities comes under me that is what so నాకు నా కుటుంబం చాలా పెద్దది అవునా లేదా సో అందుకొరకు సో మీరు కూడా పార్ట్ సో మనము అట్లా సో ఈ రోజు మనం అందరం ఏంటంటే ఆర్కే ఇన్స్టిట్యూషన్ కాదు యూనివర్సిటీస్ కాదు మన మీద చాలా గురుతరమైనటువంటి బాధ్యత ఉంది డెఫినెట్లీ నేను మీరు పిలిచినా పిలవకపోయినా next silver jubilee twenty five years నేను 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 వస్తాను కాకపోతే ఒకటే ఏంటంటే ఇప్పుడు మీరు అన్నారు కదా ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ మనకు ఇష్యూ కాబట్టి ఆ, ఒక సజెషన్ నేను కూడా ఒక యూనివర్సిటీ నేను చదువుకున్నదో పల్లెటూరు కొంచెం పల్లెటూరు అని నేను చెప్పాను కదా ఈ రోజు మీరు ఫ్రెండ్స్ మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎంత ఆనందం ఉందంటే ఈ రోజు మీకు లక్కీ ఏం తెలుసా మిమ్మల్ని చూస్తే జలసీ కూడా ఉంది ఏం తెలుసా జలసీ మేము చదువుకున్న రోజుల్లో మాకు చదువుకున్న పేరెంట్స్ లేరు ఓకే ఈ రోజు మీకు అఫోర్డబుల్ పేరెంట్స్ ఉన్నారు యాక్సెసిబుల్ పేరెంట్స్ ఉన్నారు అడ్వైజబుల్ పేరెంట్స్ ఉన్నారు ఆ రోజు మాకు లేదు ఈ రోజు మరి మాతో పోలిస్తే మీరు లక్కీయా కాదా చెప్పండి You are lucky. That's why you should utilize this benefit. ఈ రోజు మనం ప్రతిదానికి నిరాశ పడుతుంటాం, ఇది లేదు అది లేదు, అది అది ఉండకూడదు. మనం ఏంటంటే ఈరోజు చక్కని వాతావరణం ఉంది. మన parents, really you are you are all thankful to your parents, తర్వాత ఇన్స్టిట్యూషన్స్, తర్వాత మీ టీచర్స్. సో ఆ కృతజ్ఞత భావం ఉండి మనం కష్టపడితే బాగుంటుంది. Again I'm coming back. మరి ఇట్లాంటి తరుణంలో India next twenty two years challenging years కాబట్టి ఏంటంటే ఎడ్యుకేషన్, ఎందుకు ఎడ్యుకేషన్ అంటున్నానంటే మళ్ళీ యూత్ కంట్రీ అని నేను పదే పదే చెప్తున్నాను. కాబట్టి education is going to play important role. మనం ఇచ్చే అంటే ఎడ్యుకేషన్ ఎలా ఉండాలంటే ఈ రోజు ప్రపంచంతో పోటీ పడుతున్నాం. నేను చెప్పాను ముందే, today we are competing with globe. That's why whatever the policies we make, whatever the syllabus we do, మీరు మీకు తెలుసు లాస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి ఈ రోజు కూడా పేపర్లు అంతా అదే వచ్చింది. నేను నిన్న గవర్నర్ గారికి రిపోర్ట్ సబ్మిట్ చేశాను. ఇంతకుముందు సీఎం గారికి ఏంటంటే నేను వన్ ఇయర్ లో మేము చేసిన, నేను కాదు మేము యాజ్ ఎ టీమ్ చేసిన సంస్కరణలు ఇది, what kind of you know innovation we did in the education field. C M గారు మీకు తెలుసో లేదు, విద్యాశాఖ ఆయన దగ్గరే ఉంది, అవునా? విద్యాశాఖ మంత్రి ఎవరు? సీఎం గారే కదా. సో ఎందుకంటే ఆయనకు అంత అభిమానం అన్నట్లు విద్యాశాఖ. ఎందుకంటే యూత్ అంతా మనకు ఒక ప్రపంచానికే మనం దిక్సూచిగా ఉండాలటువంటి ఉద్దేశంతో ఆయన ఏంటంటే విద్యాశాఖను పెట్టుకొని ఎంత సీఎం అయినా కానీ బిజీ ఉన్నా విద్యాశాఖకు చక్కని టైం ఇస్తారు. ఎందుకంటే మనమందరం మంచి విద్య నేర్చుకోవాలి, విద్యను అందిపుచ్చుకోవాలనేటువంటిది. ఎనీహౌ, సో అలాంటి తరుణంలో ఏంటంటే చక్కటి మార్పులు ఈరోజు డెఫినెట్లీ నేను చెప్పాను కదా ఇంతకుముందు, we are having a lots of problems. India being a developing country, we have unemployment problem, we have a malnutrition, we have, but friends today those are secondary things. ఈ రోజు మనం చక్కటి విద్యను వస్తే ప్రపంచంతో పోటీ పడుతున్నాం కాబట్టి జాబులు అనేది there is no dearth of opportunities. మీకు ఒక మెసేజ్ చేయాలనుకున్నాను. సో కాబట్టి చక్కగా చదువుకోండి. ఏ గ్రూప్ తీసుకున్నా ఈ రోజు ఏ గ్రూప్ ఆ గ్రూప్ అని కాదు, లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఇంతకుముందు చెప్పారు పెద్దలు ఇక్కడ, మా ఒకటే మిషన్ ఏంటంటే మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని సీఎం గారు అంటాడు. దాన్ని అనుగుణంగానే ఈ రోజు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఒక్క మాటలు చెప్పాలంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. అవును, there is no hesitation in saying that you know education system is in you know vicious circle, but way to cut that అంటే ఏంటంటే మంచి చక్కని సిలబస్ ఇవ్వాలి. ఆ సిలబస్ ఎలా ఉండాలంటే ప్రపంచంతో పోటీ పడాలి. ఆ సిలబస్ ఎలా ఉండాలంటే ఇండస్ట్రీ నీడ్స్ you know దృష్టిలో పెట్టుకొని అలాంటి ప్రయత్నాలు లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి చేశాము. కొంత ప్రయత్నం సఫలీకరించింది. ఇంకా మేము ఇదంతా ఏంటంటే నిరంతర ప్రక్రియ. ఈసారి పీజీలో మేము ఎక్కువ చేస్తా ఉన్నాము, కొత్త కొత్త పీజీలు తీసుకురాలి. ఈ రోజు నేను చెప్తున్నాను కదా, ఈ రోజు వందలు కాదు వేలు మేనేజ్మెంట్ కాలేజెస్ ఉన్నాయి. మీ దగ్గర ఉందా ఎంబీఏ? మరి ఎంబీఏలో చాలా ఇప్పుడు మనం ఫైనాన్స్ అని మార్కెటింగ్ అని చెప్తారు. ఈ రోజు ఏవియేషన్ ఎంబీఏ అనేది చాలా అప్కమింగ్ ఏరియా. మీరు ఇట్లాంటి, ఎందుకంటే ఇవాళ ఎయిర్పోర్ట్స్ వస్తున్నాయి, ఎయిర్లైన్స్ వస్తున్నాయి, మ్యాన్ పవర్ లేదు. ఈ రోజు ఇండిగో మీకు తెలుసు ఏం ప్రాబ్లం అయిందంటే ఇండిగోలో ఈరోజు పైలట్ లేరండి, కాబట్టి పోచింగ్ అవుతుంది. సో మ్యాన్ పవర్ రిసోర్స్ చేయాలంటే ఏంటంటే ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అలాంటి ఎడ్యుకేషన్ ఇచ్చే ప్రయత్నంలో మేము కూడా సో ఇక్కడ టీజీసీహెచ్ఈ తరఫున, తర్వాత మేమందరం కూడా చేస్తున్నాం. So nothing to worry, there are you know plenty of opportunities. Only ఇంకొక సజెషన్ ఏంటంటే, జాబ్స్ ఇప్పుడు మీరు next year twenty five years celebrate చేయబోతున్నారు కదా, మీ అలుమిని అంతా కనెక్ట్ చేసి ఒక్కొక్కరికి మంచిగా, వాళ్ళు చాలా సెటిల్ అయ్యారు కదా, సో పిల్లలు ఎవరైతే నీడి వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ఒక్కొక్క జాబ్, ఇంటర్న్షిప్ ఇవన్నీ ఇచ్చే బాధ్యత తీసుకొని చేస్తే ఏంటంటే అప్పుడు మీ కాలేజీకి చాలా చక్కగా అది ఉంటుంది. ఇప్పుడు వీళ్ళందరూ కాబట్టి ఇలాంటి ఇంకా టైం ఉంది కాబట్టి make them that you know today whatever. ఈ రోజు నేను ఒకటి చెప్పదలుచుకున్నానంటే, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అనేటివి గ్రేట్. ఈ రోజు మీ ఈ ఆర్కే కాలేజ్ కాదు, ఏ ఇన్స్టిట్యూట్ పెట్టినా వాళ్ళు ఒక విద్యార్థికి ఎడ్యుకేషన్ ఇవ్వరు, వాళ్ళు ఒక కుటుంబానికి, ఒక వ్యవస్థకి ఎడ్యుకేషన్ ఇస్తారు. ఈ రోజు ఒక కుటుంబంలో మంచి చదువుకొని వాళ్ళు జాబ్లో సెటిల్ అయిందంటే ఆ కుటుంబమే వస్తుంది. కాబట్టి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ప్రైవేట్ కావచ్చు, గవర్నమెంట్ కావచ్చు, నేను ఇక్కడ డిస్క్రిమినేట్ చేయలేదు. They are doing wonderful work. Yes, I compliment you know R K కాదు, అందరూ కూడా మీరు చేసేది మంచి సేవ ఇది. ఆ- ఆ మంచి ఇంకా ఏంటంటే అప్డేట్ కావాలి మనం కూడా. సో వాటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని మనం కోర్సులు డిజైన్ చేయండి. Yes, definitely T G C H E with you all, that is what my endeavour is also. Last six seven months మేము అదే ప్రయత్నంలో ఉన్నాం. ఈసారి మంచి చక్కని పీజీలు కూడా ఇద్దాం, కొత్త కోర్సులు ఉందని, ఆల్వేస్ ఎట్లుండాలని, ఇన్నోవేషన్ ఉండాలి, ఫ్యూచరిస్టిక్ కోర్సులు ఉండాలనేది అవన్నీ చేద్దాం. సరే, నాకు కూడా ఇంకా మీకు ఆల్రెడీ మీరు చెప్పారు మార్నింగే, సో మీరందరూ కొంత బయటకు వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇంకా ఇప్పటికే చాలా టైం తీసుకున్నా. సో లాస్ట్లీ ఏంటంటే friends, nothing to worry. Only ఎక్కడ పోయినా నేను ఒకటే చెప్తా ఉంటాను, time is important, discipline is important. మీరు వేరే రకంగా అవి చూడకూడదు. అందుకే I end with one quotation. Ratan Tata ఏమంటాడంటే, "Single minute won't change in your life, but utilization of every minute definitely change your life." Please keep this in mind, work hard. I wish you all the best. Thank you.
This year will make us silver jubilee year and also a great accomplishments with all the blessings and wishes from big personality.
Okay.
Thank you. Thank you, sir. Big claps to sir. Sir is actually very busy.